సర్పంచ్ల పదవీ కాలం గురువారంతో ముగియగా చందుర్తి మండల కేంద్రంలో సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్తో పాటు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సిబ్బంది శుక్రవారం సన్మానించారు. గ్రామ స్పెషల్ ఆఫీసర్గా ఎంపీడీఓ రవీందర్ను కూడా సన్మానించారు. 5 సంవత్సరాల పాటు గ్రామంలో సేవలందించిన గ్రామస్థాయి ఉద్యోగులను గ్రామ పంచాయతీ సిబ్బందిని శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సిరికొండ ప్రేమలత మాట్లాడుతూ 5 సంవత్సరాల పాటు గ్రామ ప్రజలకు సేవ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో CA Kiran Kumar, single window chairman Tippani Srinivas, MPO Pradeep, వ్యవసాయ అధికారి దుర్గారాజు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, ఉప సర్పంచ్ తిరుపతి, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రీన్ పెన్ తో ఉంటుంది. మన దేవుడు రాస్తారంటారు కానీ మరి గ్రీన్ పెన్ తోనే మన జీవితాన్ని పొందుపరచడం జీవితం మనది. ఒక ఆఫీసర్గా చూసినట్టయితే మరి 30 రోజుల ప్రణాళికను తీసుకొని మరి ఒక ఆఫీసర్ కూడా ఇంటికాడ నిద్రపోకుండా ఇక్కడనే పండుకున్నట్టు చేసేటువంటి పరిస్థితి.
మాట్లాడా.
అందరికీ నమస్కారం. ప్రజల సేవ కోసమే సర్పంచ్గా అయ్యాము, సేవ చేశాము, సేవ చేసేందుకు వచ్చాము. కాబట్టి 5 ఏళ్ళ పాటు ఏమైనా తప్పొప్పులు ఉంటే క్షమించగలరని కోరుచున్నాను.
గౌరవనీయులైన చందుర్తి గ్రామ ప్రజలకు, మహిళా మనులకు, సోదరి సోదరీమణులకు, అలాగే యువతకు నా యొక్క పాదాభివందనం. మాకు చందుర్తి గ్రామ ప్రజలు సర్పంచ్గా సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఏ జన్మలో చేసుకున్నామో పుణ్యమో మేము చందుర్తి గ్రామానికి సేవ చేసుకోవడానికి మాకు దక్కింది. నేను చందుర్తిని ఈ 5 ఏళ్ల పాటు, 5 సంవత్సరాల పాటు అభివృద్ధి చేశానని భావిస్తున్నాను. రైతు వేదిక స్థలం కొని రైతు వేదిక జిల్లాలోనే మంచి రైతు వేదిక, ఉత్తమ రైతు వేదిక నిర్మించానని భావిస్తున్నాను. అలాగే చందుర్తిలో క్రిమిటోరియా శ్మశాన వాటిక కూడా మా గ్రామ ప్రజలకు అందుబాటులో మంచి నిర్మించాలని భావిస్తున్నాము. అలాగే waste management, plastic management shed నిర్మించామని భావిస్తున్నాము. అలాగే కాంపోస్ట్ షెడ్, అలాగే మా గ్రామ పంచాయతీ సుందరీకరణ, అలాగే ఎన్నో ఏళ్ల తరబడి 20 సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న ఇరుకుటంగా ఉన్న రోడ్లను వెడల్పు చేయడంలో మా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు మేము నిరంతరం కృషి చేసి వాటిని వెడల్పు చేసి మంచి సీసీ రోడ్లు నిర్మించి డ్రైనేజీ కాలువలు నిర్మించాలని భావిస్తున్నాము. అలాగే మన ఊరు మన బడిలో భాగంగా ఆ క్లాస్ రూమ్లు కానీ డైనింగ్ హాల్స్ కానీ వాటిని క్లాస్ రూమ్ కూడా సుందరీకరణ చేయడంలో మేము నిరంతరం కృషి చేశామని భావిస్తున్నాము. ఈ 5 ఏళ్ల పాటు నాతోటి మా నాతోటి వెంబడి నడిచిన మా 12 మంది పాలకవర్గ సభ్యులు, అలాగే చందుర్తి గ్రామానికి చెందిన మిగతా ప్రజాప్రతినిధులు, మా ఉప సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, అలాగే మా గ్రామ పంచాయతీ, ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ సిబ్బంది, సఫాయి సిబ్బంది నిజంగా వాళ్ళు నిరంతరం కృషి చేస్తూ మా గ్రామ పంచాయతీ మా రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే శుభ్రతలో ముందుంచి, అలాగే మా గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, కారబార్ కానీ, మా చందుర్తికి మండలానికి చెందిన పాత్రికేయ మిత్రులు అందరూ, రైతులు అందరూ కూడా మాకు మేము పనిచేయడంలో, మేము అభివృద్ధి దిశలో నడిపించడంలో అందరు భాగస్వాములై పార్టీలకు అతీతంగా మాకు సపోర్ట్ చేసి ఈ 5 ఏళ్ల పాలనను మాకు వెన్నంటే ఉండి నడిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఈ 5 ఏళ్ల పాటు అభివృద్ధి పథంలో నడవడానికి తోడ్పాటు చేసినందుకు మరోవారు ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ చందుర్తి గ్రామ ప్రజలందరికీ పాదాభివందనం తెలియజేస్తూ.